హాయ్ అండి, నమస్తే, welcome back to Chinnufashions అండి. ఈరోజు వచ్చేసి మరొక మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు వచ్చేసి నేను మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే నేను చూపించేస్తాను అనమాట. western వేర్లో మనకు చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, చాలా సూపర్గా ఉన్నాయి. అన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్స్లో ఉంటాయన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము, ఓకేనా? ఓన్లీ ప్రీ పేమెంట్ అండి, పేమెంట్ డిస్పాచ్ అనేది అయిపోతుంది అనమాట. మీకు ఎలాంటి భయం ఉండదు అనమాట. మంచి మంచి కలెక్షన్స్ అయితే మీరు వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. నేను డిస్ప్లేలో మీకు నెంబర్ ఇచ్చేసాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఇచ్చేసాను అనమాట. ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే వచ్చి హ్యాపీగా విజిట్ చేయొచ్చు. చాలా రీజనబుల్ రేట్స్ అయితే ఉంటాయండి. మన షాప్ వచ్చేసి మదనపల్లిలో ఉంటుంది. మదనపల్లిలో మాలిక్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటుంది అనమాట. మీరు చూసే ఉండొచ్చు. చాలా చాలా మంచి రీజనబుల్ రేట్స్కి అయితే ఇచ్చేస్తున్నాను. మదనపల్లిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇట్లా కోట్ మోడల్. ఇది వచ్చేసి అటాచబుల్ అనమాట, డిటాచ్ అయితే లేదు, కానీ మనకి ఇది ఓపెన్ లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి 3 లేయర్స్ లాగా ఇట్లా మంచిగా ఇట్లా గోల్ అయితే ఉంటుంది. ఫుల్ రాకుండా మనకి కొంచెం తెలిసిందే కదా, అంటే ఫుల్ లాంగ్ రాదు, కొంచెం పైకే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే కూడా western లుక్లో. ఇక్కడ చూస్తే మనకి మొత్తం ఇట్లా ఎలాస్టిక్ టైప్ అయితే ఇచ్చేసారు. ఇంకా దీనికి వచ్చేసి ఇట్లా ఇట్లా బెల్ట్ లా కూడా టై చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా అట్లా కూడా ఉంటుంది, పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి టోటల్గా 4 కలర్స్ వచ్చాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి యాష్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పీచ్ కలరు, నెక్స్ట్ పిస్తా కలర్ అనమాట. చూడండి, అన్నీ కలిపి మనకి 4 కలర్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి
యాష్లోనే కొంచెం డార్క్.
టోటల్గా మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రేట్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ అండి, హోల్సేల్ రేట్ అనే చెప్పచ్చు. అంత రీజనబుల్ రేట్స్కి అయితే ఇచ్చేసినాను. 899 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసింది. వెంటనే పర్చేస్ చేసుకోండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకొని పర్చేస్ చేసుకోండి, ఓకేనా? 899 rupees free shipping. Next beautiful collection అనమాట. ఇది వచ్చేసి మనకి మొత్తం ఇట్లా రా సిల్క్ అయితే వచ్చింది. రా సిల్క్ మీద మనకి ఇట్లా ఫ్రంట్ అయితే నెక్ పార్ట్ అయితే ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చేసారనమాట. ఇట్లా వచ్చేసి ఇక్కడ మొత్తం ఇట్లా పైపింగ్ అయితే ఇచ్చారు. మంచిగా మనము కాంట్రాస్ట్ లో ఇట్లా ఆపోజిట్ కలర్ లో లెగ్గిన్ వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇదైతే మనకి ఫ్రాక్ మోడల్ అండి. ఇందులో కూడా మనకి XXL కూడా ఉంది, XL కూడా ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పిస్తా కలర్, పిస్తా గ్రీన్ లోనే మనకి ఇంకొక షేడ్ ఉంటుంది కదా, అదైతే ఉందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి పర్పుల్ కలర్, తర్వాత పీచ్ కలర్ అనమాట. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 4 కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది ఇందులో. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. చూడండి, ఇది మొత్తం ఇట్లా 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అనమాట. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేసింది మీకు.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి, ఓకేనా? నెక్స్ట్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. ఇది కూడా మనకి సేమ్ ఫ్రాక్ మోడల్లోనే ఉంటుంది. నెక్ ప్యాటర్న్ చూడండి, చైనీస్ కాలర్ అయితే ఇచ్చారనమాట. చైనీస్ కాలర్ కూడా మనకి ప్లెయిన్ ఇకుండా ఇట్లా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే ఇట్లా ఇక్కడ కూడా మిర్రర్ వర్క్ అనేది ఇచ్చేసారనమాట. మొత్తం చూస్తే ఇట్లా ఫ్లేర్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట, ఓకేనా? ఫుల్ లాంగ్ కాదు, 3/4 లాంగ్ లాగా వచ్చేసింది. దీనికి వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. వెనకాల అడ్జస్టబుల్ కోసం డోరీస్ కూడా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి నేను చూపించే కలర్ యాష్ కలర్ అండి. నెక్స్ట్ పీచ్ కలర్ ఉంది, తర్వాత మెరూన్ కలర్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట, ఓకేనా? ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచిగా లైట్ క్రష్ లాగా అయితే ఇచ్చేసారు. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. దీనికి వచ్చేసి మనకి ఇట్లా వెనకాల పార్ట్ అయితే చూస్తే ఇట్లా జిప్ అయితే ఇట్లా ఇచ్చారనమాట. అంటే మనకి కాలర్ నెక్ అయితే ఇచ్చారు కదా, ఇంక ఇక్కడ చూస్తే జిప్ అయితే ఇచ్చారు. కావాలనుకున్న వాళ్ళు ఇది అనేది మనం మంచిగా ప్రిఫర్ చేసుకోవచ్చు. అంటే ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. ఇందులో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకొనేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేసింది. ఎక్సెల్ సైజ్ ఒకటే అవైలబుల్గా ఉందండి. నేను సైజెస్ ఏదైనా మారితే మీకు ఖచ్చితంగా వీడియోలో చెప్తూ ఉంటాను, ఒకసారి అది క్లియర్గా మీరు చూసుకోండి, ఓకేనా? నెక్స్ట్ అవుట్ఫిట్ అనమాట. ఇది వచ్చేసి మనకి సేమ్ క్రష్ మోడల్లోనే వచ్చింది. కాకుంటే మనకి మొత్తం ఇట్లా అంతా ఇట్లా లైన్స్ అనేది ఇచ్చారు, థ్రెడ్ లైన్స్. చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ చూడండి, ఇక్కడ సింపుల్గా ఇట్లా ఇచ్చారనమాట. దీనికైతే ఇట్లా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ చూస్తే లైట్గా బఫ్ తెలుస్తుంది అనమాట, కొంచెం ఇట్లా బఫ్ లాగా అయితే ఇచ్చేసారు. వెనకాల అయితే డోరీస్ ఇచ్చారనమాట అడ్జస్టబుల్ కోసము. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా మనకి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. దీనికి వచ్చేసి డబుల్ లేయర్ చూడండి, విత్ లైనింగ్ అయితే ఇచ్చేసారు, ఓకేనా? విత్ లైనింగ్ అయితే ఇచ్చారు. పర్పుల్ కలర్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ ఎల్లోయిష్ కలర్ లాగా ఉంది అది. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ పర్పుల్ అనమాట. పింక్లోనే మనకి ఒక షేడ్ వస్తుంది కదా, అలాంటి షేడ్. నెక్స్ట్ యాష్ కలర్, తర్వాత పీచ్ కలర్. టోటల్గా అన్నీ కూడా మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రేట్ కూడా చాలా reasonable rate, only 650 rupees free shipping అయితే వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అనమాట. మనకి కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట, సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్. చూడండి కలరే మనకి ఎంత మంచిగా ఉందో, ఎంత రాయల్గా ఉందో. నావీ బ్లూ కలర్ అనమాట. ఇది మీకు వీడియోలో ఎలా తెలుస్తుంది నాకైతే తెలియదు. నావీ బ్లూ అనమాట, ప్యూర్ నావీ బ్లూ కలర్. మొత్తం ఇట్లా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. తర్వాత ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అయితే చూడండి, ఇట్లా మిర్రర్ వర్క్ తోటి ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఫ్లేర్ చూడండి, ఎంత ఫ్లేర్ అయితే ఉందో, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా అంతే ఉందిలేండి. ఇక్కడ కింద వచ్చేసి మనకి ఇట్లా ఫ్రిల్స్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి దుప్పట్టా అండి. దుప్పట్టా అయితే మనకి 2 మీటర్స్ అయితే ఇచ్చేసారు. ఇట్లా సీక్వెన్స్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇదంతా మనకి జెరీ వర్క్ అయితే ఇచ్చేసారు. లైన్స్ లో మనకి జెరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇందులో వచ్చేసి మనకి M to XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. M to XXL size single colour available గా ఉంది. కలర్స్ అయితే అడగద్దండి, only single colour M to XXL అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద నెక్ ప్యాటర్న్ చూడండి, మనకి మొత్తం ఇట్లా బీడ్స్ వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇది మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్ అనమాట, ఓకేనా? యోక్ పార్ట్ అయితే మనకి ఇట్లా అక్కడక్కడ మనకి చిన్న చిన్న ఇట్లా మంచిగా ఇట్లా హైలైట్ అయితే చేశారు. ఇంకా మొత్తం చూస్తే ఇట్లా ప్లెయిన్ అయితే ఇచ్చేసారనమాట, చిన్న చిన్న బుట్టీస్ తోటి. చాలా బాగుంది. ఫ్రాక్ మోడల్ అండి ఇది. ఫుల్ లాంగ్ లాగా, లాంగ్ అంటే అంత లాంగ్ రాదు మనకి, కొంచెం అయితే వస్తుంది, ఓకేనా? దీనికి వచ్చిన హిప్ బెల్ట్ అయితే ఇట్లా మొత్తం ఇట్లా మగ్గం వర్క్ తోటి ఫుల్ బీడ్ వర్క్ తోటి ఇట్లా ఇచ్చారనమాట. దానికి కూడా మనకి టజిల్స్ అయితే ఇచ్చారు, ఓకేనా? ఇందులో వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఎక్సెల్ సైజ్లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి బాటిల్ గ్రీన్, తర్వాత ఇది వచ్చేసి మెరూన్ కలర్ అనమాట, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అనమాట. western వేర్లోనే మనకి మంచి అవుట్ఫిట్ అనే చెప్పొచ్చు. ఇది ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా సూపర్గా ఉందన్నమాట. క్వాలిటీ మనం ఎన్నిసార్లు వాష్ చేయని క్వాలిటీ అయితే అసలు ఏమీ కాదు, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మనకి విత్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. విత్ లైనింగ్ ఇది మొత్తం ఇట్లా ఫ్రాక్ మోడల్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్రిల్స్ అయితే ఉంది చూడండి. హ్యాండ్స్ అయితే ఇట్లా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసారనమాట, పఫ్ హ్యాండ్స్ తోటి. ఇది వచ్చేసి మనకి బెల్ట్ అనమాట. సపరేట్ గా బెల్ట్ అయితే ఇచ్చారు. ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ గా ఉందండి. ఎక్సెల్ అనే కాదు, M to XL వాళ్ళు ఎవరైనా గ్రాబ్ చేసుకోవచ్చు. అంటే మనం కొంచెం సైజ్ చేయించుకుంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇట్లా కాలర్ మోడల్ అయితే వచ్చింది. తర్వాత ఇందులో కలర్స్ అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసి పైన వైట్ కలర్ అయితే వచ్చింది, కింద వచ్చేసి మనకి ఇట్లా బ్లూ కలర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. కిందన వచ్చేసి మనకి ఇట్లా పర్పుల్ కలర్ అయితే వచ్చింది అనమాట, ఓకేనా? ఓన్లీ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. ఇంకా ఎవరికైనా క్లియర్గా పిక్ కావాలనుకుంటే కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను సెండ్ చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము.
నెక్స్ట్ ఇంకొక అవుట్ఫిట్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. మొత్తం ఇక్కడ చూడండి, ఇట్లా ఎంబ్రాయిడరీ లాగా అయితే ఇచ్చారు. అంటే ఇది క్లాత్ అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా కాలర్ మోడల్. తర్వాత ఇక్కడ చూస్తే మనకి ఫుల్ స్ట్రైట్ వస్తుంది. కింద వచ్చేసి కొంచెం ఇట్లా ఓపెన్ అయితే ఇచ్చారనమాట కట్ లో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్. తర్వాత ఇందులో కలర్స్ వచ్చేసి పీచ్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. తర్వాత క్రీమ్ కలర్ ఉందన్నమాట. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్. ఓకేనా? టోటల్ గా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ పరంగా వస్తే ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. అంతే అండి కలెక్షన్స్ అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే
వీడియోని లైక్ చేసేయండి మర్చిపోకుండా. ఇంకా వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching. Bye అండి.